గుండె ఆరోగ్యాన్ని కాపాడే సూపర్ ఫుడ్స్ గురించి ఇవాళ తెలుసుకుందాం. ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే పండ్లను తినడం వలన ఇవి కొలెస్ట్రాల్ను తగ్గించి మీ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మీరు మీ ఆహారంలో చేర్చుకోవాల్సిన గుండె ఆరోగ్యానికి మేలు చేసే ఏడు రకాల పండ్లను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది దానిమ్మ. దానిమ్మలో ఫైబర్, విటమిన్లు మరియు మినరల్స్ అధికంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. దానిమ్మ యాంటీ ఆక్సిడెంట్లను పుష్కలంగా కలిగి ఉండి ఆక్సీకరణ ఒత్తిడి మరియు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. రెండవది అవకాడోలు. అవకాడోలో గుండెకు మేలు చేసే ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఫోలేట్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. తర్వాతది యాపిల్స్. యాపిల్స్లో కరిగే ఫైబర్స్, పాలిఫెనాల్స్ మరియు ఫ్లేవనాయిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తపోటు మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. నెక్స్ట్ వన్ బొప్పాయి. బొప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్, ఫైబర్, విటమిన్ సి మరియు బీటా కెరోటిన్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, బరువును నియంత్రించడంలో మరియు గుండె సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. నెక్స్ట్ వన్ నేరేడు పండ్లు. నేరేడు పండ్లు పొటాషియం, మెగ్నీషియం మరియు యాంటీ ఆక్సిడెంట్లకు మంచి మూలం. ఇవి గుండె జబ్బులను నివారించడంలో ప్రభావవంతంగా ఉంటాయి. వీటిలో ఉండే ఫైబర్ కంటెంట్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ వన్ బెర్రీలు. బెర్రీలు గుండె ఆరోగ్యానికి మరియు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి ప్రయోజనకరంగా పరిగణించబడతాయి. వీటిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఫైబర్, విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. లాస్ట్ వన్ నారింజ. నారింజలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. వీటిలోని ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.